Shri Potti Sriramulu జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు బీచ్ ఎంతో ప్రాముఖ్యత కలిగిన బీచ్. ఇటీవల కాలంలో మైపాడు బీచ్ నందు అనేక కథనాలు వస్తున్నాయి. ఆ క్రమంలో మైపాడు సందర్శకుల భద్రత దృశ్య పోలీసు వారు తీసుకుంటున్న జాగ్రత్తలపై 7TV channel ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
మైపాడు బీచ్కి ఓపీ ఇన్ఛార్జిగా ఉన్నాను సార్. నా పేరు భాస్కర్ రాజు. నేను కూడా గత 3 ఏళ్ళ నుంచి నేను వర్క్ చేస్తున్నాను సార్. మేము ఇక్కడ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా, ఎక్కడ ఎవరు ఏమి ఇటు బయట నుంచి వచ్చిన పర్యాటకులు కానీ ఎవరు కానీ జాగ్రత్త చర్యలు చెప్తూ, మా మెరైన్ పోలీసు వారి సహాయంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము చేస్తున్నాం సార్. ఇంకా ఇప్పుడు వేసవి సెలవులు దృష్ట్యా మేము ఇంకా జాగ్రత్తగా అందరికీ, పర్యాటకులకి అందరికీ చెప్తూ, ముందు జాగ్రత్త చర్యలు చెప్తూ, ఎలాంటి జరగకుండా మేము జాగ్రత్తగా చర్యలు తీసుకుంటున్నాం.
అంటే ప్రస్తుతానికి ఇప్పుడు వేసవి కాలంలో మీరు చెప్పినట్టు జనాల సందడి ఎక్కువ ఉంటుంది. సో టైమింగ్ విషయానికి వస్తే మార్నింగ్ ఎప్పటి నుంచి ఈవినింగ్ ఎప్పటి వరకు మీరు ఇక్కడ అలో చేయటం జరుగుతుంది?
మార్నింగ్ నుంచి వస్తూ ఉంటారు, 6 గంటల నుంచి పర్యాటకులు. కానీ మేము వాళ్ళ భద్రతా దృష్ట్యా 6 గంటలకల్లా క్లోజ్ చేయమని చెప్పి మేము కానీ మెరైన్ పోలీసు వారు కానీ మేము చెప్తుంటాం.
అదే క్రమంలో ఇప్పుడు ఆటుపోట్లు ఎక్కువ ఉన్నప్పుడు మీరు సందర్శకుల్ని లోపలికి అలో చేయటం కానీ, వాళ్ళకి ఏదైనాటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం కానీ తెలియజేయటం జరుగుతుందా?
చెప్తుంటాం వాళ్ళకు. ఇట్లా ఆటుపోట్లప్పుడు ఇవన్నీ చెప్తుంటాము. బయట సముద్రం ఉధృతంగా ఉంది, జాగ్రత్తగా ఉండాలి, పోకూడదు, పిల్లకాయలు జాగ్రత్త అని చెప్పి చెప్తుంటాము, అన్నీ చేస్తుంటాం.
ఏడు పైన అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని వచ్చింది మాకు ఇన్ఫర్మేషన్. సో దానిపైన మీ స్పందన ఎట్లా సార్?
దానికి మేము ప్రత్యేకంగా పెట్టాము. మా అధికారులు కూడా చెప్పారు.
ఇక్కడ ఏం జరగకుండా మా వాళ్ళు కూడా మా ఎస్ఐ గారి, ఇది సిఐ గారి ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక బృందాలను కూడా పెట్టాము. ఇదివరకు ఏమైనా ఫోన్లు పోయినాయని చెప్తున్నారు, అది కూడా లేకుండా ఇప్పుడు ఏం జరగడం లేదు. ప్రస్తుతానికి బాగుంది.
అంటే ప్రస్తుతానికి బీచ్లో నిఘాని ఏర్పాటు చేయటం జరిగిందా మన స్టేషన్ నుంచి? నిఘా అంటే ఇక్కడ వచ్చేటువంటి
నిఘా ఉంది. డ్రోన్ కెమెరా మా ఎస్ఐ గారు, సిఐ గారి ఆధ్వర్యంలో, డిఎస్పీ గారి ఆధ్వర్యంలో డ్రోన్ కెమెరా.
అంటే డ్రోన్తో మీరు పర్యవేక్షణ చేస్తూ ఉంటారా బీచ్ మొత్తము సరౌండింగ్స్?
ఖచ్చితంగా డ్రోన్ కెమెరా ఏర్పాటు చేసి ఎలాంటి నేరాలు జరగకుండా, ఎటువంటి ఇది జరగకుండా, అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా మేము గట్టి చర్య తీసుకుంటాం.
ఓకే, మీ పేరు సార్, మీ డెసిగ్నేషను?
నేను MR Bhaskar Raju, ASI, Indukurupeta police.
Okay, thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.